సో అందరికీ నమస్తే, నేను Saidai Mamidi, S Mike YouTube channel. So మీ అందరికీ తెలిసిన విషయమే, సో ఈ మధ్యన గురుకుల పాఠశాలలో ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయో అర్థమవుతుంది. సో రీసెంట్గా ఇమాంపేట గురుకుల పాఠశాలలో వైష్ణవి అనే అమ్మాయి చనిపోయి ఒక 5-6 రోజులు కాకముందుకే అస్మిత అనే ఒక 10వ తరగతి విద్యార్థి కూడా సో హోమ్సిక్ హాలిడేస్కి ఇంటికి వచ్చి తను కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. అసలు ఏంది, ఏం జరుగుతుంది ఆ హాస్టల్లో? అసలు ఆ అస్మిత తన తల్లికి ఏమన్నా చెప్పిందా హాస్టల్ గురించి? అసలు ఎందుకు చనిపోవాల్సి వచ్చింది? సో అస్మిత గారి తల్లి గారిని అడిగి తెలుసుకుందాము. అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే అయ్యా.
ఏం పేరు అమ్మా మీ పేరు?
మా పాప పేరు అస్మిత.
మీ పేరు?
నా పేరు జ్యోతి.
జ్యోతి. ఏం పని చేస్తారమ్మా మీరు?
నేను ఇళ్ళ పని చేసుకొని బతుకుతాయ్యా, నాకేం లేదు. నా బిడ్డ 6 నెలలప్పుడే వాళ్ళ డాడీ చనిపోయిండు. 6 నెలల కాంచి నా దగ్గరే ఉంది. కూలినాలు పని చేసుకొని నా బిడ్డని బతికించుకున్నా. మంచిగానే చదువుకుంది, మంచిగానే హాస్టల్లో పంపించుకున్నాయ్యా. మంచిగానే ఉంది ఇన్ని సంవత్సరాలు కూడా. మొన్న పాప చనిపోయినాక హాలిడేస్ ఇచ్చారు, 4-5 రోజులు ఇచ్చారు. 4-5 రోజులు ఇచ్చినాక తీసుకోపోయినా నా దగ్గర మంచిగానే ఉంది అంటే, ఇక అమ్మ నాకు ఆ అమ్మాయి కలలు వస్తుంది, నా మీది మీదకి వస్తుంది, ఇట్లా అట్లా భయపడ్డది, బాగా భయపడ్డది. హాస్టల్కి పోను హాస్టల్కి పోను అంటే పోకుంటే మళ్ళీ తల్లి నేను అప్ అండ్ డౌన్ చేయించుకుంటే నేను దగ్గరుండి ఒక నెల రోజులు బంద్ చేసుకొని వస్తా అని అన్న. అంటే సరే మా మేడం ఫోన్ చేసింది, మేడంతో కూడా మాట్లాడింది.
ఎవరు, ప్రిన్సిపాలా వార్డెనా?
వాళ్ళ school madam.
Okay.
Principal madam retired అయిపోయింది, సస్పెండ్ చేశారు కదా. వాళ్ళ మేడంతో కూడా మాట్లాడి వస్తా మేడం నాకు జ్వరం వచ్చింది. ఆ 3 రోజులు పాప వచ్చినాక తెల్లారి నుంచి 3 రోజులు జ్వరం వచ్చింది. జ్వరం వస్తుంది మేడం, నేను పాపని మెల్లగానే తీసుకొని వస్తా అంటే, సరే అమ్మా నీకు నచ్చినప్పుడు తీసుకుని అప్ అండ్ డౌన్ చేయించుకో పాపకంటే, సరే మేడం అన్న. ఇక సరే అని పిల్లకి మా పాప చెప్పుకున్నా, అన్నీ రెడీ చేసుకున్నా. ఇట్లా అల్ల కర్రీస్ అన్నం ఏం బాగోవు, ఇక బయట పచ్చళ్ళు అవి ఇవి పెట్టుకొని బాక్స్ అన్ని ప్యాకింగ్ చేసి పెట్టుకున్నా. మమ్మీ ఇంకా 8:30కు లేచింది మా పాప. మమ్మీగా నేను పని చేసుకొని వస్తా బిడ్డ, నువ్వు పని చేసుకొని వచ్చే కల్లా ఈ స్నానం చేసి బ్రష్ వేసుకుంటున్నావుగా, బ్రష్ కూడా వేసుకోవాలి ఇంక అప్పటికి, బ్రష్ వేసుకొని రెడీ అయ్యి ఉండమ్మా అంటే బాత్రూంలో బట్టలు వేసుకుంది. బాత్రూంలో బట్టలు వేసుకుంది. బ్రష్ పట్టుకుంటే నేను పోతున్నా నాన్న, నేను మళ్ళీ వస్తుంటే ఎమ్మటే రా మమ్మీ, ఎమ్మటే పోదాంలే, డాడీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్దాం అన్నది. ఇక నేను ఇట్లా గట్టిగా నాకెళ్ళి ఇట్లా చూసింది, ఆడికి రా పోయేది అంటే డాడీ కాడికి అనే కల్లా నేను నా బిడ్డను రెండు కళ్ళ మీద ముద్దాడుకున్నాయా, లాస్ట్ ముద్దో ఏమో నన్ను వచ్చి ముద్దు పెట్టుకుంది నా బిడ్డ. ఇక నేను పని పోయొత్తమ్మా అంటే పోయిరా మమ్మీ అన్నది. పోయి వచ్చిన నేను అంతే. పోయి వస్తే డోర్ ఎంత కొట్టినా డోర్ తీస్తలేదు. మా సార్ వాళ్ళ ఇంట్లో కూడా సిసి కొటేషను, ఆ గల్లీ మొత్తం అంతా అడుకు అడుకు సిసి కెమెరాలే ఉన్నాయి. అసలు ఎవరి మీద అనుమానం కూడా లేదు, ఏది లేదయ్యా. అసలు హాస్టల్ చేయబట్టి అట్ట అయింది నా పిల్ల. కానీ నేను డోర్ కొడితే డోర్ తీయలే పాప, ఎంత కొట్టినా తీయలే. అక్కడ 10-20 నిమిషాలు అవుతుంది. మేడం కాడిపోయి ఇల్లు గల్లలో ఓనర్ల కాడిపోయి, మేడం మేడం పాప డోర్ తీస్తలేదు అని ఉరికిపోయి మేడం కాడిపోయి, అట్లా స్టోర్ రూమ్ ఉంటుంది మా కిచెన్కి వెళ్ళి, ఆ స్టోర్ రూమ్ తాళం తీసుకొని డ్రైవరు మేడం ఇద్దరు కలిసి ఊచే వచ్చిర్రు.
అదేలే.
నేను ముందు, మేడం కొంచెం వెనక్కి, ఆ అబ్బాయి కింద ఉన్నాడు, నేను మీద స్టెప్పులు ఒక్కొక్క ఇట్లా నేను ముందు ఉరికొచ్చిన. అసలు ఇక తాళం తీసుకొని ఉరికొచ్చి ఆ తాళం తీసి ఇట్లా చూస్తే మంచం వాళ్ళ కింద కట్టేం లేదు. ఇక ఈ ఏలాడుతుంది. ఇక ఓ బిడ్డో నా బిడ్డ నా బిడ్డ అని మొత్తుకుంటే ఏ బిడ్డే ఉంది, ఎర్రగా ఇట్లా ఇట్లా అసలు అచ్చబడదు, ఇట్లా నాలుకెళ్ళ పెట్టింది, కిందికి కాళ్ళు చేతులు ఏలాడేసేసి. ఎంత ఎలాడి ఎంత మొత్తుకుంటే మేడం మొత్తుకుంది, ఆ పిల్లగాడు నేను ముగ్గురం పట్టుకొని మంచంలో వేసుకొని ఎంత ఏడిస్తే ఏమొస్తుంది అయ్యా నా బిడ్డ. నేను చెప్తున్నా ప్రవీణ్ సార్ ఉన్నప్పుడు ఇట్ట కాడికి కాలేదయ్యా అసలు. పిల్లలకి ఫుడ్ అన్నీ మంచిగా ఉన్నాయి హాస్టల్. ఇప్పుడు మంచినీళ్ళు కూడా మంచినీళ్ళు కావయ్యి, ఉత్త నీళ్ళు, బోర్ నీళ్ళు.
హాస్టల్లోనా? ఇమాంపేట గురుకుల.
ఇమాంపేట స్కూల్లో ఉత్త బోర్ నీళ్ళు, ఉత్త ఉత్త నల్లా నీళ్ళు తాగుతురు పిల్లలు ఇప్పుడు. హాస్టల్లో ఫుడ్ మంచిగా ఉండదు, ఏది ఉండదు.
చెప్పేదమ్మా మీ పాప హాస్టల్ గురించి సమస్యలు ఏమేమి సమస్యలు చెప్పేదమ్మా?
చెప్పేది అంటే మమ్మీ కర్రీస్ బాగోవు, హాస్టల్ అన్నం బాగోదు అంటే ప్రతి ఒక్కటి చేసుకొని తీసుకుపోయేది. అందరితో పాటు నాన్న ఈ ఒక్క 2 నెలలు 2 నెలలు అయితే ఎగ్జామ్స్ అయిపోతాయి బిడ్డ, నా దగ్గర పెట్టేసుకుంటే ఇన్ని రోజులు ఇన్ని 4-5 సంవత్సరాలు ఓపిక పట్టుకున్నారు. అప్పుడు లేదు మమ్మీ, పోయిన సంవత్సరం ఈ సంవత్సరం మరీ దారుణం అయిపోయింది అన్నారు పిల్లలందరూ అనేది.
అంతేనా?
పేరెంట్స్ వస్తే ఏ మీటింగ్ పెట్టి అడిగినా కానీ అట్నే చెప్పారు.
మరి అడగపోయేదా అమ్మ మీరు వార్డెన్ కానీ ప్రిన్సిపల్ కానీ?
అడిగితే పైనుంచి రాంది వాళ్ళు ఏం పెడతారు సార్, పెట్టేంత వరకు పెడతారు. పైనుంచి ఇప్పుడు ప్రవీణ్ కుమార్ సార్ ఉన్నప్పుడు మస్తుగా పెట్టారు. సార్ పోయినాక చాలా డిఫరెన్స్ అయిపోయింది హాస్టల్, చాలా వరకు మారిపోయింది. అట్లానే అంటే సరే నాన్న ఒక్కదానికోసం ఏం చేస్తాం మేము, ఏమని అడగాలి తల్లి అంటే సరే మమ్మీ అని పాప కూడా అన్నది, పోతా మమ్మీ అన్నది. కానీ అప్ అండ్ డౌన్ చేస్తా అమ్మ అంది. సరే కొడుకా అన్నా నేను.
బిడ్డను.
ఎన్ని సంవత్సరాల నుంచి, ఏ తరగతి నుంచి అని మీ పాప గురుకుల చదువుతుందమ్మా?
Fifth class.
అదే ఇమాంపేట గురుకులనే చదువుతుందా?
ఇమాంపేట గురుకుల. మంచిగా ఉంది హాస్టల్, మంచిగా పిల్లలకు కూడా మంచిగా చెప్తారు. హాస్టల్ నెంబర్ 1 కాదనలే, మరి పోయిన సంవత్సరం ఈ సంవత్సరమే దారుణం అయిపోయింది. అంత ముందు లేదు, సార్ ఉన్నప్పుడు లేదు, పిల్లలు కూడా మంచిగా ఉండేది. అసలు ఇప్పుడు చూస్తే హాస్టల్లో అసలు తాగడానికి నీళ్ళు, మేము ఎప్పుడైనా పోతే తాగాలంటే ఉత్త బోర్ నీళ్ళు, ఏంది మమ్మీ ఇట్లా నీళ్ళు ఉన్నాయంటే, ఏం నీళ్ళు మమ్మీ మాకు ఇంతే, ఇంకా హాస్టలే ఇంత అనేది పిల్లలు. బయట ఫుడ్ తెచ్చుకోబాకురు నాన్న అంటే, మాకు ఈ ఫుడ్ తినకనే బయటికి తెచ్చుకొని తింటున్నాం. ఫ్రైడ్ రైస్ ఇప్పటికైనా పేరెంట్స్ బయట నుంచి ఎవరైనా పేరెంట్స్ వస్తే ఫ్రైడ్ రైస్ నూడిల్స్ అవి తెచ్చుకొని తినేది సండే సండే పిల్లలు, పేరెంట్స్ పోతుంటే. కానీ పిల్లలు పోయిన పిల్లలు అయితే రారయ్యా, ఉన్న పిల్లలన్నా మంచిగా ఉంటే చాలు.
అసలు ఇప్పుడు ఆ వైష్ణవి అనే అమ్మాయి చనిపోయిన తర్వాత ఇప్పుడు సెలవులు ఇచ్చారు కదా, పిల్లలకి ఇచ్చారు కదా, తీసుకొచ్చారు కదా.
హాలిడేస్కే తీసుకుపోయిండు.
సో ఆ తీసుకొచ్చిన తర్వాత ఆ వైష్ణవి చనిపోవడానికి గల కారణాలు కానీ అసలు ఏం జరిగింది, అసలు హాస్టల్లో ఏం జరుగుతుంది, అసలు ఏమన్నా చెప్పిందా అమ్మ?
అవన్నీ చెప్పలే, అట్లాంటి ఏం చెప్పలే. కానీ వైష్ణవి అక్కని పట్టుకొని రుద్దిన నేను ఇంటర్ సెకండ్ ఇయర్ అక్క చనిపోయింది మమ్మీ, కాళ్ళు చేతులు నలిచిన అక్కని పట్టుకొని ఏడ్చిన, మా టీచర్స్ నోట్లో నోట్లో పెట్టి ఊదినా కూడా బతకలే మమ్మీ. కానీ ఆ అక్క డ్యాన్స్ వేసింది మంచిగా, ఎంత బాగుందో మమ్మీ, అందరితో ఫ్రీగా ఉంది. లాస్ట్కి అసలు ఒక్క అర్ధ గంటలో అట్లా అయిపోయింది మమ్మీ అని ఏడ్చింది మా పాప. కానీ ఏడిచింది మంగళవారం రోజు నా కాడికి మంగళవారం నైట్ మమ్మీ ఇట్లా కలలు వస్తుంది నాకు ఇట్లా అట్లా, మమ్మీ హాస్టల్కి అయితే నేను పోను మమ్మీ, నా భయం అవుతుంది మమ్మీ, మా ఫ్రెండ్స్ కూడా ఎవరేం పోమంటారు మమ్మీ అని ఏడ్చింది. నేను పంపను నాన్న, ఎవరు ఫోన్ చేసినా పంపను, మేడం చేసినా టీచర్లు ఎవరు చేసినా నేను పంపను, కానీ అప్ అండ్ డౌన్ చేసుకుంటా తల్లి నువ్వు ఏడవబాకన్నా నేను అదే ధైర్యం ఇచ్చిన మా పాపకు. కానీ అంత స్పాటుగా అసలుకి ఎవరు అన్నా కానీ కారణం మాత్రం
ఇప్పుడు హాస్టల్లో టీచర్స్ కానీ వార్డెన్ కానీ ప్రిన్సిపాల్ కానీ చదువు చెప్పే టీచర్స్ కానీ ఏ విధంగా ఉండేవారు అంటమ్మా? ఎట్లా ఉండేవారు?
మంచిగానే ఉండేదంట, అందరూ మంచిగానే ఉండేది, మంచిగా ఉండేది. కాకపోతే ఫుడ్ విషయంలో ఏమనుకునేదో ఏమో, ఇట్లాంటి ఏదో జరిగే ఉండొచ్చు కానీ ఏం చెప్పకపోయేది. అలాంటి తాకట్లు ఇట్లాంటివి నా పాపకు తెలియదండి, కలమషం లేని గుణం. అందరు పిల్లలు వేరు, ఈ పిల్ల వేరు, ఈ పిల్ల మనస్తత్వమే వేరు అసలు. అంత అమాయకంగా ఉండి ఇట్లా ఇట్లా చచ్చిపోవటం కారణం మాత్రం ఆ హాస్టలే, ఆ పాపే. పాప బాగా అమురేసుకుంది పిల్లని, ఆ హాస్టల్ చేయబట్టే నా బిడ్డ చచ్చిపోయిందయ్యా.
సో ఇప్పుడు ఏమంటారు అంటే అమ్మా,
నేను ఒక్కదాన్ని ఒక్క రెక్కతో బతికించుకున్నా. నాకు ఏ సుఖం ఉందయ్యా, ఏ సుఖం దక్కింది? ఒక్కగానొక్క పిల్లని 6 నెలల పిల్ల కానీ చదువుకున్నా. నాకు ఒక ఆస్తి లేదు, అంతస్తు లేదు. ఇది నా ఇల్లు కూడా కాదు, ఇది మా మరుదులు కట్టుకున్న ఇల్లు, మా ఉన్న ఇల్లు ఇది.
మీ భర్త గారు ఎప్పుడు హాస్టల్లో ఈ ఫుడ్ ప్రాబ్లం కానీ ఇంకే ప్రాబ్లం కానీ ఇంకేమైనా సమస్యలు చెప్పేదమ్మా, మీతో పంచుకునేదా?
అంటే అట్లా ఇట్లా అని ఏమనపోయేది కానీ ఇట్లా అనేది అందరూ అట్లనే అంటారు మమ్మీ అనేది, ఇక అంతే. కానీ వేరే విషయం అయితే ఏం చెప్పలేదు. చనిపోయే ముందు మాత్రం ఈ పాప గురించి చెప్పి బాధపడి బాగా ఏడ్చింది. ఆ హాస్టల్ అంటే భయం అవుతుంది మమ్మీ, మేము భూమి పోము అని మాత్రం ఏడ్చింది. చచ్చిపోవటం కారణం మాత్రం ఎంత భయపడితే ఆ పిల్లలు అట్ట అనాలి. ఇప్పుడున్న పిల్లలకు కూడా చాలా భయం ఉంది. చాలా అంటే చాలా భయం, ధైర్యం, అంత ధైర్యం ఉన్న పిల్లలు కూడా గడగడ వణుకుతుర్రు ఇప్పుడు ఆ హాస్టల్ అంటే.
మీకు పాప చనిపోయిన తర్వాత హాస్టల్ నుంచి ఎవరు ఫోన్ చేసారమ్మా, ఎవరు మాట్లాడారా మీతోటి? టీచర్లు కానీ ప్రిన్సిపల్ కానీ ఇంకెవరు కానీ?
అంటే టీచర్ ప్రిన్సిపల్ నాకు ఎవ్వరు చేయలేదండి. కానీ ఒక వాట్సాప్ కాల్ నిన్న గ్రూప్లో పెట్టారు, అంత లైన్లో ఉన్నారు. నాకు జ్వరం నిన్న నాకు చూడండి నిన్న
నిన్ననా? నిన్న చనిపోయిన కాంచని, అంటే చనిపోయిన కాంచి హాస్టల్ నుంచి ఈ ఆర్సీఓ మేడం కానీ క్లాస్ టీచర్స్ కానీ ఇంకెవరన్నా కనీసం ఫోన్ చేసి పరామర్శించడం కానీ ఏమి
ఏదిలే ఆహా లేదు. చనిపోయిన రోజు పాపకి 10,000 స్కూల్ తరపునని వాళ్ళ నుండి 10,000 పంపించారు.
ఎవరు పంపించారు? ఎవరికి పంపించారు?
అంటే దాన నమస్కారాలు చేయటానికి పంపించారు. కానీ నేను తీసుకోనన్నా, నాకు వద్దండి సార్, నాకు వద్దు, నా పాపే పోయింది, మీ డబ్బులు నాకెందుకు, నాకు వద్దండి అన్న. ఒక ఏ స్కూల్ తరపు నుంచి పంపించిర్రమ్మా తీసుకోండి ఆయన సైన్ పెట్టించి మా మరిది ఫోన్లో కొట్టేసారు అంతే.
అంతేగాని ఆర్సీఓ కానీ వార్డెన్ కానీ ఇంకా స్టడీ ఇంకెవరన్నా ఇంకా అధికారులు, గవర్నమెంట్ అధికారులు కానీ ఎవరన్నా ఫోన్ చేసిరా?
లేదు, గవర్నమెంట్ లేరు. ఆ కవిత మేడం వచ్చేసింది.
అంటే అధికారులు
అధికారులు మనకిప్పుడున్న అధికారులు ఎవరు రాలే, ఎవ్వరు రాలేదు.
ఒక్కరన్నా కలెక్టరేట్ ఆఫీస్ కాంచే కానీ ఏ ఆఫీస్ నుంచి అయినా ఎవరన్నా ఫోన్ చేసి ఏమన్నా?
స్కూల్ నుంచి నిన్ననే ఏమో గ్రూపుల నుండి ఫోన్ చేశారు. అది నేను ఏడ్చుకుంటే నాకు నేను లేవలేని పరిస్థితి ఉన్నా, గురుకోసులు పెట్టించుకుంటున్నా నేను. నాకు ఇప్పుడు కూడా పడుకున్న నేను మంచంలో పెడతానంటే నేను ఆ ఫోన్ ఎత్తలేని, ఫోన్ చూసుకోవట్లేదు అయ్యా అంతే.
ఇప్పుడు కవిత మేడం గారు వచ్చారు కదమ్మా, చంద్రశేఖర్ అంటే కేసీఆర్ గారి కూతురు కవిత మేడం గారు వచ్చారు కదా, ఏం చెప్పారమ్మా, ఏం భరోసా ఇచ్చారు, మీకు ఏం ధైర్యం ఇచ్చారు?
వచ్చింది కవిత మేడం. ఏం చెప్పారు అమ్మా, ఏమైంది ఏమో పాప గురించి అయిపోయింది, ఏమైపోయాడో మాకు, మీకు నేను అండగా ఉంటాం మేము, నేను ఎమ్మెల్యే సార్ ఆయన గొల్ల మల్లయ్య సారు ఇంకొకసారి ముగ్గురం ఉన్నాం, నీకు పర్మనెంట్ అనేది చేస్తాము అని అన్నారు.
గొల్లం మల్లయ్య గారు. అంటే గవర్నమెంట్ జాబ్ ఏమన్నా ఇప్పిస్తాను?
గవర్నమెంట్ జాబ్ ఏమో ఇప్పిస్తాము అని అన్నారు. కానీ ఉన్న ఒక్క బిడ్డని ఆదెరువు నా బిడ్డనే పోగొట్టుకున్నాయా నేను. ఏ ఆదెరువు ఏం చూపిస్తారు? గవర్నమెంటే ఏం చూడలేదు ఇంతవరకు. ఆ మేడం చేస్తే ఆ మేడం చేతిలో ఉంది ఇప్పుడు, మేడం దగ్గర ఏముంది?
అవును అవును. ఇంకెవరన్నా అంటే నాయకులు కానీ, ఇప్పుడు అధికారంలో ఉన్న నాయకులు కానీ ఇంకెవరన్నా?
ఇప్పుడు మా ఊర్లో కూడా మా మామ కాంగ్రెస్ పార్టీ, పుట్టిన కానుంచి పెరిగిన కానుంచి మా అవన్నీ ఓట్లన్నీ అవన్నీ పర్పస్ మొత్తం మా మామ మొత్తం కాంగ్రెసే. కనీసం ఊళ్ళూరులో చనిపోయిన రోజు వచ్చిర్రు కానీ మళ్ళీ మిగతా టైంలో రాలేదు.
ఎవరు వచ్చి కానీ భరోసా ఇవ్వడం కానీ ధైర్యం కల్పించడం కానీ ఎవరు రాలేదా?
ఎవరు వచ్చి భరోసా ఇవ్వటం కానీ రాలేదు.
సో ఇప్పుడు మీరు ప్రభుత్వం నుంచి కానీ, ఇప్పుడు ఉన్న ఇప్పుడు స్కూళ్ళు యజమాని నుంచి కానీ అసలు మీరు ఏం కోరుకుంటున్నారు?
నేనేం కోరుకుంటున్నా, నేను ఉన్నది ఒక్కదాన్ని, నాకే ఆదరు లేదు. గవర్నమెంట్ నుంచి ఏమైనా సాయం చేస్తే చేయమనండి, లేకపోతే లేదు. నేను చేసేది ఏమీ లేదు. నా బిడ్డ ఎట్టాగో పోయింది, నాది ఉన్నది ఒక్కటే జీవితం, అనాథ లెక్క బతుకుతా. చేసేది ఏం చేస్తాను, ఏం పట్టించుకోవట్లే గవర్నమెంట్. మరి నేనేం చేయాలా, ఏం చేయాలి?
ఇప్పుడు గురుకుల పాఠశాలలో చదివిపిస్తున్న తల్లిదండ్రులకు మీరు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా అమ్మా?
ఇప్పుడు పిల్లలకి 10th class అయినా ఇంటర్ పరీక్షలు అయినా కానీ పిల్లల్ని మాత్రం దగ్గర పెట్టుకుని అప్ అండ్ డౌన్ చేయించుకున్నా నష్టం లేదు. కానీ పిల్లల్ని అయితే చేతులారా నాశనం చేసుకోవద్దు. హాస్టల్ మంచిగుంటేనే పంపించండి అమ్మ, అస్సలు పంపించొద్దని కోరుకుంటున్నా సార్ నేనైతే. అంతే. మనం ఎన్నో ఆశలు పెట్టుకుని హాస్టల్లో దోలు ఎక్కడనో కానరాని దేశాన్ని పోయి బతుకుతున్నా నేను. నా పిల్లల్ని చూసినా నేను ఒక్కతే బిడ్డ, నాకు ఏ అండ లేదు దండ.
ఒక్కతే బిడ్డ అమ్మ నీకు?
నా ఒక్క పిల్లని పెట్టుకొని నేను ఒక్కదాన్ని బతికినయ్యా, కింద కాలు పెట్టుకుంటూ పెంచుకున్నా నా బిడ్డని. నా బిడ్డ నన్ను ఇట్లా చేసిద్ది అనుకోలే నేను అసలు. 6 నెలల పిల్ల వాళ్ళ డాడీ చచ్చిపోయినప్పుడు చిన్న పసిగందు, అసలు ఎట్టా మర్చిపోవాలన్నా నాకు మర్చిపోవద్దు అయితే లేదు అసలు.
సో గవర్నమెంట్ నుంచి అయితే ఇది మీకేమన్నా కావాలనుకుంటా?
నాకు ఏదన్నా గవర్నమెంట్ నుంచి ఏదన్నా పర్మనెంట్ ఉండి నన్ను సచ్చినంతకాలం బతికేటట్టయితే ఒక చిన్న అవకాశం ఏమైనా చేస్తే వాళ్ళ దయ, అంతే. నేను ఏం ఆశించట్లేదు.
సరే అమ్మా. సో మీకు కూడా నేను మీకు ఆ దేవుడు మనోధైర్యాన్ని కల్పించాలమ్మా. మీకు ముందు ముందు మేము కూడా సపోర్ట్గా ఉంటాం. సో మీరు ధైర్యంగా ఉండండి. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది. సో మీకు ఆ దేవుడు ఇంకా మీకు మంచి ఆరోగ్యం ధైర్యంగా ఇచ్చి మీరు ఇంకా మంచిగా ఉండాలి. గవర్నమెంట్ నుంచి కూడా మీకు అవకాశం ఏదన్నా ఉపాధి కల్పించాలని మేము కూడా కోరుకుంటున్నాం, ప్రయత్నం కూడా చేస్తామమ్మా. సో ఇది ఈరోజు గురుకుల విద్యార్థిని అస్మిత అమ్మ, అస్మిత పేరెంట్స్తో మాట్లాడడం తెలిసింది. సో ఇంతకుముందు నేను ఆర్సీఓ మేడం గారితో కూడా నేను మాట్లాడదామని ప్రయత్నం చేశాను. సో ఏంది మేడం మరి గురుకుల పాఠశాలల్లో ఇంత ఘోరం జరుగుతుంది, సో పిల్లలు భయభ్రాంతులకు గురవుతున్నారు, సో మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు, ఇప్పటి నుంచి ఇంకేం జాగ్రత్తలు తీసుకుంటున్నారు, పిల్లల్ని ఏ విధంగా మోటివేషన్ చేస్తున్నారు, పిల్లలకి ఏ విధంగా మైండ్ వాష్ చేస్తున్నారు, వాళ్ళని ఏ విధంగా చేస్తున్నారు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా కూడా వాళ్ళు మాదేముందండి, మాదంతా మేము ఏదో ఉద్యోగస్తులం, అంతా గవర్నమెంటే చూసుకుంటుంది, మాకు సంబంధం లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు.
తెలివి ఉంటే నేను తీసపోయి పిల్లని హాస్టల్ ముందే ఎద్దును. నా కంగారు, నాకు ఒక్క పిల్ల, నా పిల్ల ఏమవుతుంది అని నా మరుదులను తీసుకుని ఆదల బాధలు వచ్చినాయ్యా. లేకపోతే హాస్టల్ ముందే వేసేసేదాన్ని పిల్లని.
మీరు అది చేయాల్సింటమ్మా, మీరు అనవసరంగా తీసుకొచ్చుకోరు. కానీ మీరు హాస్టల్కి వచ్చి ఏంటంటే అంత నిర్లక్ష్యం ఉన్నారు వాళ్ళు అంతా అక్కడ.
హాస్టల్లో వేసి అంటే వేయలేక నాకు అమ్మ ఆ రోష ఆ టెన్షన్, నా పిల్ల చనిపోయింది కాదా అని నాకు హాస్టల్లో పడేసినట్టయితే గాలి ముండలు గాలి వేషాలు వేసినవి అన్నీ వచ్చేసాయి.
అసలు లేదు, నేను పోయినా, నేను ఇందాక కనీసం
కానీ నాకు లేక నాకు ఆ టెన్షన్, నా పిల్లే లేదు కదా అని ఏడుచుకుంటే నా పిల్లని నాకు ఏం దొయ్యలేదండి. అక్కడి నుంచి బారుగా వ్యాన్ కట్టించుకొని ప్రైవేట్గా నేను నా మరుదులు ఏడుచుకుంటూ ఇంటికి తీసుకొచ్చుకున్నాం. కానీ వాళ్ళకు కూడా అంత తెలివి ఏం లేదు, ఇట్లా అట్లా అనేది లేదు. అందుకనే అక్కడ వెయ్యలే, లేకపోతే ఏరేటోళ్ళు ఏమన్నా ఉంటే వేసినట్టయితే అసలు ఎంత మంచిగుండో. అందుకనే వాళ్ళకి ఇంత నిర్లక్ష్యం అయిందేమో.
సో చాలా నిర్లక్ష్యంగా అయితే ఉన్నారు. సో ఇప్పటికి కూడా నాకు తెలిసి నేను పోయి గమనిస్తే ఆడ ఎలాంటి మార్పు లేదు. ఎవరిని అడిగినా కూడా, ఏ టీచర్ని అడిగినా కూడా, ఇప్పుడు నేను అడిగాను అసలు ఏంది మేడం మరి మీరేదో రాసిచ్చారు వైష్ణవి కుటుంబానికి నష్టపరిహారం కట్టిస్తాము, వాళ్ళ కుటుంబంలో ఒక గవర్నమెంట్ ఉద్యోగము ఇప్పిస్తాము అని చెప్పేసి ఆర్సీఓ మేడం గారు సంతకం పెట్టించిన లెటర్ గురించి, మరి ఇప్పుడు కూడా అస్మిత అనే అమ్మాయి చనిపోయింది కదా, వాళ్ళకు కూడా మీరు ఏమన్నా ప్రభుత్వం నుంచి మీరు ఎలాంటి హామీ ఇవ్వగలుగుతారు, పిల్లలకి ఏం ఎలా ఇప్పటి నుంచి ఇంకా పిల్లల్ని ఎలాంటి ట్రైన్ చేయబోతున్నారు, పిల్లలంతా కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు కదా అని నేను తెలుసుకునే ప్రయత్నం అయితే చేసినా కానీ వాళ్ళు ఎట్లా ఉన్నారంటే నిమ్ముకు నీరెత్తనట్టుగా ఉన్నారు. సో మా డ్యూటీ మేము చేసుకుంటాం, మేము ఇంటికి వెళ్ళిపోతాం అన్నట్టుగానే మాట్లాడుతున్నారు తప్ప నెల కాగానే మా జీతం మాకు పడిపోద్ది, సో ఉదయం వస్తాం సాయంత్రం వెళ్ళిపోతాం అన్నట్టే ప్రవర్తిస్తున్నారు. కానీ ఎవ్వరి మైండ్ సెట్లో కూడా ఎలాంటి మార్పు రావట్లేదు. సో ఏదేమైనా కూడా ఈ ప్రభుత్వం త్వరగా మేల్కొని ఈ శాఖకు ఒక మంత్రిని కేటాయించి సో ఇలాంటి బాధ ఏ తల్లికి రాకుండా చూసుకోవాలి. విద్యార్థుల మీద ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి సో వాళ్ళ సమస్యలు ఏంది, వాళ్ళ ప్రాబ్లం ఏంది, వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉందని గమనించాలని నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఇప్పుడు ఈ ఇమాంపేట గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయడం కాదు, ఫస్ట్ ఆమెని డిస్మిస్ చేయాలి, ఆమె మీద మర్డర్ కేసు ఫైల్ చేసి ఆమెకు జైలు పంపించాలి, రిమాండ్కి విధించి ఆమె ఎంక్వైరీ చేస్తే కానీ హాస్టల్లో ఏం జరుగుతుందో తెలుస్తుంది. కానీ ఏదో తూతు మంత్రంగా మీ సస్పెండ్ చేసినాం కదా సస్పెండ్లో ఉన్నది అని చెప్పడం కాదు. ఫస్ట్ ఇమాంపేట గురుకుల ప్రిన్సిపాల్ మీద క్రిమినల్ కేసు నమోదు చేసి, మర్డర్ కేసు నమోదు చేసి ఆమె ఎంక్వైరీకి తీసుకుపోయి జైలు పంపించి పోలీస్ సమక్షంలో ఆమెను ఎంక్వైరీ చేస్తే కానీ నిజ నిజాలు బయటికి వెళ్తాయి. సో పిల్లల పట్ల చాలా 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 అశ్రద్ధ వహిస్తుంది ప్రిన్సిపాల్. అక్కడ ఉన్న యాజమాన్యం కూడా ఎవరు పెద్దగా లెక్క చేస్తున్న విధానం అయితే కనపడట్లేదు. నేను అన్ని గురుకుల పాఠశాల టీచర్లు అనట్లేదు, కొన్ని కొన్ని గురుకుల పాఠశాలలో టీచర్స్ కొంతమంది ఏరియా కొన్ని స్కూళ్ళలో చాలా బాగున్నాయి, చాలా మంచిగా పెడుతున్నారు ఫుడ్ కూడా, పిల్లలు కూడా చాలా బాగా చేసుకుంటున్నారు. మరి ఇమాంపేట మళ్ళీ ఈ సకలన స్కూల్కి అవార్డులు మీద అవార్డులు ఇస్తారు, ఓ మంచి స్కూలు బాగా చేస్తున్నారు స్కూల్ అని అవార్డులు ఇచ్చారు. ఇట్లా ఈ పిల్లల్ని చంపడానికి మరి ఆ ప్రిన్సిపాల్కి అవార్డు ఇచ్చినట్టే ఉంది. సో ఖచ్చితంగా ఆమె మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. అస్మిత తల్లి కూడా తనకి ఎవరు లేరు, ఆమె భర్త లేడు, పిల్లలు లేరు, ఏ ఒక్కతే పాపం. సో ఆమె ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం పర్మనెంట్ చేసే ఉద్యోగం ఇవ్వాలి. ఆర్థికంగా కూడా ఆమెకు నష్టపరిహారం ఒక 50 లక్షల వరకు ప్రభుత్వం ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను. సో ఇది నేను మీ Saidai Mamidi, S Mike YouTube channel. Thank you so much.